అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము, ఇటికె గోడె మందము, ఈ పాటను విందుము, ఉడుత తోక అందము, ఊయలూగు చందము, రుజువుంటే మంచిది, ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుటిష్టము, ఐస్ క్రీమ్ చల్లన, ఒంటె నడక మెల్లన, ఓడ మీద తేలును, అవుటు భలే పేలును, అందబలే మోగును. కోడిని నేను కుక్కురుక్కు అంటాను, వేకున చేపల లేస్తాను, రైతుకి సాయం చేస్తాను. బాతుని నేను పాక్ పాక్ అంటాను, పాక్ పాక్ అంటాను, నీటిలో పురుగులు తింటాను, నీటిని శుభ్రం చేస్తాను. తెలివి తక్క పూజారి. ఒకరోజు ఒక పూజారి దేవుణ్ణి పిలిచి చనిపోయిన వాళ్ళు ఎట్లా బ్రతకాలి అని అన్నాడు. తర్వాత ఒక మూలికలు ఇచ్చి అడవిలో తిరుగుతుంటే ఒక పులి కింద పడుంటుంది. అది మీద వేశాక పులి బ్రతికి తన వెంట పడుతుంది. తర్వాత ఆయన చెట్టెక్కిండు. చూపుడు వేలు బొటన వేలు రెండు నాట్యం చేయంగా తై తక్క తక్క తై తక్క. చూపుడు వేలు బొటన వేలు ఎడమ చెయ్యి నాట్యం చేయంగా తై తక్క తక్క తై తక్క. చూపుడు వేలు బొటన వేలు ఎడమ చెయ్యి కుడి చెయ్యి నాట్యం చేయంగా తై తక్క తక్క తై తక్క. చూపుడు వేలు బొటన వేలు రెండు నాట్యం రెండు చూపుడు వేలు బొటన వేలు ఎడమ చెయ్యి కుడి చెయ్యి ఎడమ కాలు నాట్యం చేయంగా తై తక్క తక్క తై తక్క. చూపుడు వేలు బొటన వేలు ఎడమ చెయ్యి కుడి చెయ్యి ఎడమ కాలు కుడి కాలు నాట్యం చేయంగా తై తక్క తక్క తై తక్క. చూపుడు వేలు బొటన వేలు ఎడమ చెయ్యి కుడి చెయ్యి ఎడమ కాలు కుడి కాలు తల కూడా శరీరం అంతా నాట్యం చేయంగా తై తక్క తక్క తై తక్క. ఇది తెలుసు.
ఒక అడవిలో నాలుగు కోతులు ఉండేటి. అవిటికి ఒక రాత్రి బాగా చలి పెట్టాక మంట పెడదామని అటు ఇటు తిరుగుతూ ఉంటే ఒక లైట్ పురుగు కనిపించింది. అదిటిని పట్టుకొని ఆకులు వేసి అల్లేసి మంట పెట్టుకున్నారు. తర్వాత అది మంటత్తలేదేంటి అని ఊదుతూ ఉంటే ఒక కోకిల వచ్చి అది మంట కాదు లైట్ పురుగు అని చెప్పింది. గడప అవతల కమల, గడప ఇవతల అమల, కమల నడక హంస నడక, అమల నడక చకచక. తాత పొడుగు. Words so sweet. Thank you God for the food we eat. Thank you God for the birds things. Thank you God for everything. Roja is a 6 years old girl. She likes in Warangal. She goes to Kids Words Play School and her teacher name is Miss Lata. Roja loves to ride her bicycle. He
Is
bicycle is pink with a green basket.
Basket.
Pink green basket. She rides on it to school. She likes to put flowers and snacks in her basket. She is colorful with she crossing the cross red bicycle is fun.
One day.
One day a poor cap seller was selling his caps in a small vessel. Caps, caps, colorful caps, red, blue, green, yellow caps. He was every tree And so he kept his basket sad and full sleep under a tree. We calling, calling, school is calling. Get up in the morning, let's go for learning. Calling, calling, school is calling, telling to the story telling. Write the spelling. Calling, calling, school is calling, bell is ringing, my home is calling. Get ready for playing.